Hi guys, welcome to Sony creations. ఇవాళ day-43 class వచ్చేసి సాదా బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. నేను కటింగ్ చూపించాను కదా నిన్న, పేపర్ కటింగ్స్, క్లాత్ కటింగ్ అన్ని చూపించేశాను. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్, ఇవి కూడా పార్ట్స్లా డివైడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ కుట్టేసి చూపిస్తాను. ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని షోల్డర్కి ఇలా సమానంగా పట్టేసుకొని ఇదిగోండి ఇలాగా ఈ షోల్డర్ ఇలా ఖచ్చితంగా ఇలా 2 హాఫ్స్ ఉండేటట్టు చూసుకోవాలి. పట్టేసుకొని ఇక్కడ కూడా ఇలా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా నీడిల్ పెట్టేసుకోండి, లేకపోతే ఫస్ట్ అయినా మార్క్ చేసుకోండి. టేప్ తీసేసుకుని ఒక 4 ఇంచెస్కి ఇలా మార్క్ చేయండి. ఇలా సన్నగా ఇక్కడ నుంచి ఇలా పైకి మళ్ళీ సన్నగా ఇలా కలిపేసేయాలి. దాంట్లోకి స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా సేమ్ యాజ్ అలాగే అనమాట. స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ స్టిచ్ చేసేసి ఇది ఎలా ఉందో సేమ్ అంతే మెజర్మెంట్తో ఇటు సైడ్ కూడా ఈ షోల్డర్ దగ్గర కూడా ఇలా టక్స్ వేసేయాలి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఒకసారి. చూసారు కదా, ఇలా టక్స్ వేయడం వల్ల లేచినట్టు కాకుండా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం నిన్న నడుం పట్టికి తీసుకున్నాం కదా క్లాత్, ఆ క్లాత్ సరిపోతుందా లేదా ఒకసారి కావాలంటే మెజర్ చేయండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒక పావించు అటు ఇటు ఉన్నా పర్లేదు. ఒక పావించు ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా నీట్గా కుట్టేసేయండి. చిన్నగా సన్నగా ఫోల్డ్ చేయండి, ఓకేనా. ఫోల్డ్ చేసిన తర్వాత కుట్టేసిన తర్వాత జాకెట్ రైట్ సైడ్ పట్టి రాంగ్ సైడ్ అన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో, మనం హాఫ్ ఇంచ్ పెట్టాం కదా ఖర్చు కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టుకోవాలి. మీరు ఒకవేళ ముప్పావు ఇంచు పెట్టుకుంటే ముప్పావు ఇంచుతోనే కుట్టుకోండి. బిగినర్స్ కాబట్టి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టడానికి ట్రై చేస్తారు. సో మీరు ఎంత పెడితే అంతే కుడితేనే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఖర్చు ఎంత ఉందో అంతే కుట్టాలి. సో నెక్స్ట్ తర్వాత ఇలా తిప్పేసేసి క్లాత్ మీద ఇలా స్టిచ్చింగ్ పడేటట్టు చూడాలి. అటు సైడ్ పడాలి కుట్టు, ఇటు కాదు, ఇటు సైడ్ పడకుండా బ్లౌజ్ మీద ఇటు ఆ పట్టి మీద పడాలి. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి ఇది హెమ్మింగ్ అనమాట. ఇదైతే లూజ్ కుట్టు పెట్టేసి ఒక స్టిచ్ వేసేయండి. మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది బ్లౌజ్ స్టిచ్చింగ్స్ చేసేటప్పుడు, ఓకేనా. ఇలా లూజ్ స్టిచ్ వేసేసారనుకోండి అయిపోతుంది. ఇదే నడుం పట్టి, ఇదే బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ చూసారు కదా, చాలా ఈజీ. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా చూపిస్తాను. వీడియో లెంత్ అవ్వకూడదని ఇలా రెండు చేసేస్తున్నాను, లేకపోతే అది వేరుగా ఇది వేరుగా చేయాలనే ఆలోచన ఉంది. సో ఇది తీసేసుకొని ఫస్ట్ పార్ట్స్ నిన్న తీసుకున్నాం కదండి క్లాత్స్, అలా తక్కువ ఏది సరిపోతుంది ఏది సరిపోదు ఒకటికి 4 సార్లు అటు ఇటు పెట్టుకొని చూసుకోండి. క్లాత్స్ మాత్రం తొందరపడి అది కట్ చేయొద్దు. ఒక్కసారి కట్ చేశారా మళ్ళీ మన చేతికి దొరకడం అంటే మళ్ళీ చాలా కష్టం. ఒకటికి 4 సార్లు చూసుకొని ఒకసారి రఫ్గా ట్రై చేసి అప్పుడు కట్ చేయండి. ఎటు సైడ్ కట్ చేస్తే ఎటు సైడ్ తిరుగుతుంది అన్నది కూడా చూసుకొని కట్ చేయండి. ఆ అతుకులు పడ్డం మాత్రం మీ చేతుల్లోనే ఉంది, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అతుకు పడుతుంది నాకు, ఒకసారి చూడండి. ఇలా హ్యాండ్కి ఒక సైడ్ అతుకు ఇలా వేసేసాను నేను. మీరు అలా కట్ చేసుకుంటే 2 సైడ్స్ వస్తుంది అతుకు.
అతుకు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. చాలా వరకు చాలా సన్నగా ఉంటే తప్ప మొత్తం రాదు. ఇది కట్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు చూసారా ఎక్కువ తక్కువ ఎక్కడుందో మీకు అర్థమవుతుంది కదా. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ చిన్న అతుకు పడుతుంది. మళ్ళీ ఆ కొంచెమే కదా అని వదిలేయద్దు, ఫిట్టింగ్ అంతా ఆ చిన్న వాటిలోనే ఉంటుంది. సో ఇది కూడా ఇలా తీసేసుకుని ఇలా చిన్న స్టిచ్ ఒకటి వేసేసుకోండి. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇక్కడది అయిపోయింది. ఇలా నీట్గా ఈక్వల్గా ఇలా కట్ చేసేసేయండి. ఇదిగోండి ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, కనిపిస్తుందా? ఈ కొంచెం కూడా ఇదిగోండి ఈ చిన్న పీస్ ఉంది నా దగ్గర, దాంతో అటాచ్ చేసేస్తున్నాను. నేను అందుకే చెప్పాను ఏ చిన్న పీస్ కూడా మనకి ఇంపార్టెంటే. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక చిన్న పీస్ కూడా వదిలిపెట్టకూడదు, అదే మనకి యూజ్ అవుతుంది. ఫస్ట్ ఒక స్టిచ్ వేసిన తర్వాత దాన్ని ఇలా రైట్ సైడ్కి తిప్పేసి ఆ క్లాత్ మీద, అతుకు వేసే క్లాత్ మీద స్టిచ్ పడితే అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ వీడియో బాగా గమనించండి. ఇప్పుడైతే దీనికి హెమ్మింగ్ చేయడానికి పట్టి ఉంటుంది కదా, ఆల్రెడీ మనం ఒక 1 ఇంచ్ వదిలిపెట్టుకున్నాం హెమ్మింగ్ కోసమని ఎక్స్ట్రాగా. ఆ 1 ఇంచ్ని ఫస్ట్ మీరు ఇలా మార్క్ చేసుకోండి, because extra అవ్వకుండా, కొంచెం ఎక్స్ట్రా అయినా చేయి మరీ పైకి లేచినట్టు పొట్టుగా ఉంటుంది. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా పావించు కుట్టేసేయండి. ఫస్ట్ అంచు ఖర్చులన్నీ ఒక సైడే ఉండాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. అది రైట్ సైడ్ ఇది రాంగ్ సైడ్ ఉండొద్దు. మళ్ళీ ఇలా 1 ఇంచ్ మనం గీత దగ్గర ఉంది కదా, ఆ గీత దాకా ఫోల్డ్ చేసేసి 3/4 ఇంచ్ ఉంటుంది. లూజ్ స్టిచ్ వేయండి. నెంబర్ 5 మీద పెట్టేసుకొని లూజ్ స్టిచ్ అనేది వేయండి, because మళ్ళీ అక్కడ హెమ్మింగ్ చేసుకోవాలి కదా. లేదు మాకు ఇదే ఓకే అంటే పర్లేదు, నార్మల్ స్టిచ్ వేసేసుకోండి. సో ఇదైతే ఇలా దీన్ని మొత్తం ఇలా మళ్ళీ నీట్గా ఇలా కట్ చేసేసుకొని ఫినిషింగ్ ఇచ్చేసుకోండి. మరీ ఎక్స్ట్రా మళ్ళీ కట్ చేసేయద్దు, ఇలా కట్ చేసుకుంటూ పోతే పొట్టిదైపోతుంది. ఇటు సైడ్ కూడా ఒకసారి ఇలా చూసేసుకొని, నేను ఉక్స్ పట్టీకి అని చెప్పాను కదా, దానికి ఇంకో క్లాత్ ఉంది కదా, నేను అదైతే యూజ్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ దాని మీద చూసుకొని ఇలా కట్ చేసుకొని ఇలా అయితే చేసి పెట్టుకోండి. మళ్ళీ ఇందాక యాస్టీస్ చూపించినట్టుగానే నేను ఆ ఒక్క హ్యాండ్తోనే ఆపేద్దాం అనుకున్నాను, కాకపోతే మీకు క్లారిటీ ఉంటుందని ఇది కూడా చూపిస్తున్నాను. మీరు వీడియో లెంతీస్ అవుతున్నాయి మరి అని మీరు కొంచెం బాధపడొద్దు, ఎందుకంటే నేను మీకోసమే ఒకేసారి మొత్తంగా చెప్తే మీరు అర్థం చేసుకోవాలని. Thank you for watching guys. Share and subscribe. Thank you all.